హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము బొరుగులతో వడలైతే చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. ఒక పెద్ద గిన్నె తీసుకొని 4 కప్పుల బొరుగులు అయితే వేసుకోండి. 4 కప్పులు వేసుకున్న తర్వాత ఆ గిన్నె నిండా నీళ్లు వేసేసి ఆ బొరుగులను తడిపేసి పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే బొరుగులను శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. అవి ఒక 2-3 నిమిషాలన్నా నానుతాయి కదా. ఆ తర్వాతనైతే ఒక ప్లేట్ తీసుకొని మనకు ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకోండి. బొరుగులు 4 కప్పులు తీసుకుంటే ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకోవాలన్నమాట. దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పొడిలా కొట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అయితే మనం నానబెట్టేసిన బొరుగులు తీసి మిక్సీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు అయితే బొరుగులలో వేసుకొని మెత్తటి పిండిలా మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ పట్టుకున్న పిండిని మనం ఉప్మా రవ్వ పిండిలో కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక గుప్పెడు ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాతనైతే ఉప్పు వేసుకోవాలి తగినంత. సోడా పొడి కొంచెం హాఫ్ స్పూన్ వేసుకోండి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అదంతా కలిపేసుకొని మనము స్టవ్ పై బాండి పెట్టేసి ఆయిల్ పెట్టుకొని వేడైన తర్వాత ఒక కవర్ మీద ఈ పిండిని మొత్తం కలుపుకున్నాం కదండి. ఈ పిండిని చిన్న ఉండలుగా చేసుకొని వడలా ఒత్తేసి నూనెలో వేసేసి మనం ఎర్రగా వేయించుకొని తీసేయడమే అన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా ఏ పిండితో పని లేకుండా మనకు వడలైతే తయారవుతాయి. మినపప్పుతో మనకు పని లేదండి, పెసరపప్పుతో కానీ ఏ పప్పుతో కూడా మనకు అసలు పని లేదు. మనకు మంచి క్రంచీగా సాఫ్ట్గా ఉండే వడలు అయితే మనకు తయారైపోతాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చూస్తున్నారు కదండి, వాటిని చూస్తేనే మనకు తినాలి అనిపిస్తాయి. మనం చెప్పేంత వరకు కూడా అవి మినపవడలని అనుకుంటారు చాలామంది. అలా చూడ్డానికి కూడా అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. తింటుంటే చాలా బాగున్నాయి. దాంట్లోకి నేనైతే పల్లి చట్నీ చేశాను. మీకు నచ్చిన చట్నీ మీరు చేసేసుకోండి. నేనైతే పల్లి చట్నీ చేశానండి. మీరు తప్పకుండా నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీకోసం పెడుతూ ఉంటాను.